స్వచ్ఛ ఆంధ్ర - స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు దక్షిణ బైపాస్ రోడ్లోని ట్రెజరీ కార్యాలయం వద్ద ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మొక్కలు నాటారు. అనంతరం కొత్త మామిడిపాలెంలోని గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ కొత్త పార్కును ఎమ్మెల్యే ప్రారంభించారు. ప్రక్కనే ఉన్న కుక్కల కుటుంబ నియంత్రణ చికిత్సా విభాగాన్ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర మేయర్ గంగాడ సుజాత పరిశీలించారు. కుక్కలకు కుటుంబ నియంత్రణ చికిత్సా పద్ధతులను అక్కడి పశు వైద్యులు వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు, టీడీపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ మ్యాచ్.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.